హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు different topic and different content అయితే వీడియో ఉండబోతుందండి. ఇక్కడ soul ఎనర్జీస్ అలానే రూన్ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ కార్డ్స్ అనేవి నేను ఇక్కడ షఫల్స్ చేసి 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఈ స్ప్రెడ్ చేసిన దాంట్లో మీరు ఏ ఎనర్జీ అయితే ఎంచుకుంటారో ఆ ఎనర్జీస్ బట్టి మీకు ఇక్కడ రూన్ ఎనర్జీస్ తీసి సిగల్ ఎనర్జీస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్లో కూడా ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు, అలానే మీ పర్సన్ నుండి ప్రపోజల్ రావడానికి ఉండవచ్చు, సమ్ ఏదైనా కావచ్చండి. 3 ఎనర్జీస్ అయితే ఇక్కడ స్ప్రెడ్ చేస్తాను. అందులో ఏ ఎనర్జీ వస్తుందో మనకు తెలియదు. ఆ ఎనర్జీస్ బట్టి అక్కడ ప్రాబ్లం రీడింగ్ చేసి అండ్ దానికి సంబంధించి రూన్స్ ఎనర్జీస్ తోటి సిగల్ ఎనర్జీస్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ సిగల్ ఎనర్జీ అనేది చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అండి. ఇక్కడ మీరు ఈ ఎనర్జీ అనేది డ్రా చేసినప్పుడు కొంత టైం అయితే ఇస్తాం. ఈ టైంలోపు రావచ్చు, అటు ఇటుగా అయితే ఇచ్చిన ఎనర్జీ కొంచెం మీకు ఆ ఎనర్జీస్ కూడా మీకు కనెక్ట్ అవ్వాలండి. మీకు గీసేసినంత మాత్రాన వచ్చేవు. మీకు ఈ రూన్స్ ఎనర్జీ అనేది కనెక్ట్ అవ్వాలి. ఆ సిగల్ ఎనర్జీ మీ ఎనర్జీకి సిగల్ ఎనర్జీకి కనెక్ట్ అయితేనే వర్క్ అవటం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. కొన్ని డాగ్స్ ఉంటాయి, ఓకే. కొన్ని డాగ్స్ ఏం చేస్తాయి, ఎప్పుడు చూడని వాళ్ళని చూసి కూడా తోకోపోవడం, ప్రేమ చూపించడం అవుతుంది. అలానే మొరగటం, కరవటానికి రావటం ఇలా అవుతుంది. ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. అంటే వీటికి కూడా కొంచెం విశ్వాసం అనేది ఉంటుంది. ఈ ఎనర్జీస్ కూడా మనం కూడా నచ్చాలండి. మనకి కనెక్ట్ అయితేనే మనం ఏది అడిగినా చెప్పగలుగుతుంది. అలానే మనం ఏం కోరుకున్నా జరిగేలా చేస్తుంది. అంత బాగుంటుందండి, ఎనర్జీ పాజిటివ్గా ఉంటుంది. అండ్ వీటికి ఫస్ట్ మనం నచ్చాలి. మీరు గీస్తారు, ఎనర్జీ సిగిల్ అనేది గీస్తారు. ఇక్కడ మీ మనస్తత్వం బట్టే ఇవి కూడా మీకు సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. ఇప్పుడు కుక్కకి ఎంత విశ్వాసం ఉంటుందో, ఇప్పుడు మనం ఎంత నటించినా సరే కుక్క అన్నది పసిగట్టేస్తుంది. దొంగలు ఎవరు, దొరలు ఎవరు, అండ్ మోసం చేసే వాళ్ళు ఎవరు, ప్రేమ చూపించే వాళ్ళు ఎవరు వాటికి తెలిసిపోద్ది అనమాట. అందుకే ఇవి కూడా అంతే. ఈ ఎనర్జీస్ మీరు వారికి కనెక్ట్ అయినా, అవి మీకు కనెక్ట్ అయినా ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయి. సిగిల్ ఎనర్జీస్ అనేది అందరికీ వర్క్ కాకపోవచ్చండి, వర్క్ అయ్యే వాళ్ళకి వర్క్ అవుతుంది. సో ఇది మీకు ఇక్కడ ఈ రూన్స్ ఎనర్జీస్ కూడా స్ప్రెడ్ చేసి ఉంచడం అయితే జరుగుతుంది. మీరు 3 ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ చేస్తానండి. 3 ఎనర్జీస్ కార్డులో మరి ఏ సిచ్యువేషన్ వస్తుందో మనకు తెలియదు. ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఈ విధంగా ఉంది కదా, ఇవి నేను షఫల్స్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ మనసులో ఏ ప్రశ్నతో అయితే ఉన్నారో మరి ఆ ప్రశ్నకు మీరు ఇచ్చే సమాధానం. మీ ప్రశ్న 3 కావచ్చు, ఆ మూడిట్లో ఒక్కొక్క ప్రశ్నతో వేసుకోవచ్చు. అది ఏ ప్రాబ్లం అయినా అవ్వచ్చు. మీ ఇక్కడ వేసుకున్న ప్రశ్నకి రిలేటెడ్గా ఎనర్జీస్ కార్డ్ వచ్చిందనుకోండి, మీరు దీనికి కనెక్ట్ అయినట్టు, యూనివర్స్ మీకు సమాధానాలు ఇచ్చినట్టు.
ఎనర్జీస్ కార్డ్స్తో రీడింగ్ ఇచ్చి మీకు సైకిల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మధ్యలో ఇస్తానండి కార్డ్స్. 1 ఇది ఎంచుకుంటారా, 2 ఇది ఎంచుకుంటారా, 3 ఇది soul ఎనర్జీస్ అన్నమాట. చూడండి, emotional broken, love card, soul energies. ఇవి నేను ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ క్లారిఫికేషన్గా తీద్దాం. ఇది 1 అవుతుంది, ఇది 2 అవుతుంది, ఇది 3 అవుతుంది. ఓకే, అది పరిస్థితి. ఇది ఎంచుకుంటారా, ఇది ఎంచుకుంటారా, ఇది ఎంచుకుంటారా, మీ ఇష్టం అది. ఈ కార్డ్స్ కూడా షఫల్స్ చేసేస్తున్నాను, రూన్స్ ఎనర్జీస్ అనేవి. Universe clarification please. ఏం ఎంచుకుంటారో ఎంచుకోండి. అంటే ఇక్కడ 3 కార్డులు తీయాలండి. సెట్ వచ్చి 3 కార్డులు తీయాలి. అంటే మీకు సిగల్ ఎనర్జీ అనేది రావాలి కదా. ఇదిగోండి రెన్యువల్, ప్రోగ్రెషన్, బాగా వచ్చినాయి ఎనర్జీస్ కార్డ్స్ ఇవి. చూద్దామా? ఓకే, ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో నైస్ అండి. మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మీ నుండి కూడా ప్రయత్నాలు అయితే ఉండాలి. అదే మీ పర్సన్ని అట్రాక్ట్ చేసుకునేలాగా. అండ్ ఇక్కడ మీరు మీ రిలేషన్ చాలా జెన్యున్గా ఉండాలండి. అండ్ అలానే ప్యూరిటీ కూడా ఉండాలి. అందరికీ ఎనర్జీస్ వర్క్ అవ్వకపోవచ్చు, మీ బట్టి మీ పర్సన్ బట్టి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయి. చెప్తున్నాను కదా, మీరు ఏమంటున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎస్, ఇక్కడ మీరు అనుకున్నది అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు 20 డేస్ టైం ఉందండి. ఈ రేపటి నుంచి స్టార్ట్ అయినా సరే 21 రోజుల్లో మీ పర్సన్ మీ గురించి యాక్షన్ అయితే తీసుకోబోతున్నారంట. అది చాలా హ్యాపీ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. నైస్. ఇదిగోండి union and joy and pleasure. మీ మధ్యన గొడవలు అయ్యి కాస్మిక్ హార్మనీ. ఎస్ అండి, మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ రీనన్ కార్డు కూడా వచ్చింది, చూసారు కదా, ఇది రీనన్ కార్డు అయితే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మీకు ఈ పర్సను ఎలా కనెక్ట్ అవుతారంటే వారి ఫ్రెండ్స్ ద్వారా కానీ, రిలేటివ్స్ ద్వారా కానీ, సమ్ ఏదో ఒక శుభకార్యం సంబంధించింది ఏదో ఒకటి ఉంది, ఒక అకేషన్ అయితే కనిపిస్తుందండి. ఆ అకేషన్లో మీరు మీ పర్సన్ గురించి తెలుసుకోబోతున్నారు అండ్ మీ గురించి యాక్షన్ తీసుకుంటున్నారని, వారి మాటల్లో మీ గురించి మంచి నిర్ణయాలు తీసుకోబోతున్నారని కూడా తెలుసుకోబోతున్నారు. అది కూడా 20 రోజుల్లో తెలుస్తుందన్నమాట. 20 రోజులు కానీ 20 తారీఖు లోపు కానీ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ రూన్ ఎనర్జీ గీస్తానండి. అది మీరు డ్రా చేస్తే మీకు ఇక్కడ రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఏమనుకున్నారు, మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటే చాలు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తే చాలు అండ్ ఇక్కడ రిటర్న్ అయితే చాలు అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్. మరి నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ ప్రశ్నకి సమాధానం. ఓకే, మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారండి. 23వ తారీఖున కానీ ఏదైనా గొడవ జరిగిందా? మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి. మీరు కూడా ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ స్పెండ్ చేయటం, వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారా అండ్ వారు ఎవరితోనే రిలేషన్లో ఉంటున్నారా, మీరు స్పై చేస్తున్నారు. మీ పర్సన్ కూడా ఇలాగే స్పై ఎనర్జీ ఉంది. అంటే ఒకరి బాండింగ్ ఒకరికి ఉన్నది. మీరేంటంటే ఒక విషయం ఎప్పుడైతే తెలిసిందో 23వ తారీఖున ఏదో జరిగిందండి. మీ మధ్యన గొడవలు కానీ అండ్ మీ పర్సన్ గురించి మీకు తెలియడం కానీ మీ గురించి మీ పర్సన్ తెలియడం కానీ సమ్ ఏదో జరిగింది. అక్కడ ఆ రోజు మొదలైంది. ఇప్పటి వరకు మీ పర్సన్కి ఈ సమాధానం కావాల్సింది స్పై ఎనర్జీస్లో అయితే ఉన్నారు. మీకు కూడా అనిపిస్తుంది వర్క్ మీద అసలు ఏం ఇంట్రెస్ట్ ఉండదండి, మనసు ఒక చోట తను ఒక చోట అన్నట్టుంది. ఇక్కడ మీరు ఎక్కువ టైం అంతా సోషల్ మీడియాలో యూట్యూబ్లోనే ఎక్కువ వేస్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ గురించి ఏదో తెలుసుకోవాలైతే అనుకుంటున్నారు. ప్రతిదీ పట్టి పట్టి ఆలోచించడం, పట్టి పట్టి పట్టించుకోవటం ఇలా చేస్తున్నారు మీరు. అలా ఉన్నాయి మీ ఎనర్జీస్. మీ పర్సన్ కూడా ఏం చేస్తున్నారంటే మీకు ఫేక్ ఐడియాస్ నుంచి రిక్వెస్ట్లు పెట్టడం అండ్ అలానే ఇండైరెక్ట్ ప్రపోజల్ ఇవ్వటం, మీకు సంబంధించిన స్టేటస్ పెట్టడం అండ్ అలానే వారి ఫ్రెండ్స్ తోటి మీ గురించి మాట్లాడడం. వాళ్ళు ఎలోన్గానే ఉన్నారండి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఎలా ఉన్నారు, తను ఒక చోట మనసు ఒక చోట అని మీకు ఎలా ఉందో, మనుషులు ఉన్నారే కానీ ఆలోచనలు వెళ్ళిపోతున్నాయండి ఎక్కడికెక్కడికో. అలా ఉన్న మీ ఎనర్జీస్. మీరేంటి మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. అది చూసారు కదా, సక్సెస్ వచ్చింది, వాటర్ ఎనర్జీ కూడా వచ్చిందండి, మూన్ ఎనర్జీ అనమాట. మీరు మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారంట. మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది అండ్ మీకు డ్రీమ్స్ కూడా రావటం. వాటర్ ఎనర్జీ అంటే ఒక ఎమోషన్ అనమాట. ఏవేవో పిచ్చి పిల్లలు రావటం అండ్ మీ పర్సన్ గురించి ఎవరో ఏదో చెప్తున్నట్టు, మీరు వారితో మాట్లాడుతున్నట్టు ఇవన్నీ అనిపిస్తున్నాయి. అంటే త్వరలో మీరు కావాల్సిన సమాధానం అయితే అందుకోబోతున్నారంట. సక్సెస్ అయితే ఉందండి. ఇదొక రవిగ్రహం సంబంధించింది. The sun card వచ్చింది. సన్ కార్డ్ వచ్చింది అంటే మీ లైఫ్లో ఫుల్ఫిల్మెంట్ అయితే త్వరలో 100% ఉండబోతుంది. ఈ లోటు అనేది ఉంది కదా, ఆ లోటు తీరిపోయే రోజైతే వస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని వెతుక్కుంటే మీరు మీ పర్సన్ వెతుక్కుంటున్నారు. సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారంట మీరు మీ person. Mind to mind, heart to heart connection అనేది కనిపిస్తుంది. నో థర్డ్ పార్టీ ఈ ఎనర్జీలో. ఓకే, మరి నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో ఇన్నర్ చైల్డ్ ఫియర్. ఎందుకో భయపడుతున్నారండి. గత జ్ఞాపకాలు బాధ పెడుతూనే ఉన్నాయి. మీ పర్సన్ తోటి ఉన్న జీవితం ఎంత గుర్తొచ్చి మీరు బాధపడుతున్నారో, అండ్ మీ విషయంలో కూడా తప్పు చేశామన్న రిగ్రెట్ ఫీల్తో ఇప్పుడు ఈ పర్సన్ అయితే బాధపడుతున్నారంట. మీకు కానీ మీ పర్సన్ కానీ 37 ఇయర్స్ అయినా కానీ, అంటే ఇయర్స్ ప్రకారంగా చూసుకుంటే 37 సంవత్సరాలు అన్నది కనిపిస్తుందండి 30+ వాళ్ళకి, 30 పైన ఉన్న వాళ్ళకి కూడా. అంటే గత జ్ఞాపకాలు గుర్తొస్తుంటే వాళ్ళకి బాధ అనేది ఉంది. అంటే వాళ్ళకి ఫ్యూచర్ విషయంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారండి. గతాలు అలా ఉండిపోతున్నాయి. తప్పు చేశామన్న ఫీలింగ్ వీరిలో అయితే ఉంది. ఒక రకంగా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, హీల్ అవడానికి ట్రై చేస్తున్నారు. మీరు మోసపోయారండి, రిలేషన్షిప్లో మోసపోయారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా ఇదిగా కష్టపెట్టారు, ఒక ఏడ్చేలా చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితం నాశనం చేశారన్నట్టుగానే ఎనర్జీ రావటం అయితే జరిగింది. మీరేమంటున్నారు అసలు ఈ పర్సన్ విషయంలో? మీరు వాళ్ళు కావాలనుకుంటున్నారు కానీ రియాలిటీగా ఒక యాక్షన్ తీసుకునే మోడ్లో అయితే మీరైతే లేరు. బాధపడుతున్నారండి. మీరు ఒకటే అనుకుంటున్నారు, వాళ్ళు వచ్చినా రాకపోయినా మీ విషయంలో చేసిన తప్పు ఒప్పుకుంటే చాలు. వాళ్ళు మిమ్మల్ని చాలా మోసం, వాళ్ళు నమ్మారండి, నమ్మి జీవితం ఇచ్చేశారు, సాక్రిఫైస్ చేసేసారు. ఇలాంటి వారిని నమ్మి ఈరోజు బాధపడుతున్నారంటే మీ బాధకి మీ కన్నీరికి వాళ్ళకన్నట్టు ఒక రోజు అన్నది వస్తుంది కదా, ఆ రోజు అన్నది మీ బాధ తెలియాలని మీరైతే కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీరు మీ బాధని ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. కోల్పోయిన జీవితం ఎలానో తిరిగి రాదు. ఈ కోల్పోయిన జీవితానికి ఇది తప్పు చేశామని ఒప్పుకుంటే, ఒక రిగ్రెట్ ఫీల్ ఉంటే మీకు ఒక క్షమాగుణం అయితే మీకు ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్ వచ్చి మీకు క్షమాపణ చెప్పినా మీరు యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఈ పర్సన్ మీకు ఏమీ ఇవ్వట్లేదండి. వీళ్ళు బాగానే ఉన్నారు, మీ లైఫే స్పాయిల్ చేసేసారు. అండ్ ఇంకా లైఫ్ కూడా వెనక్కి వెళ్ళదు. ఫ్యూచర్లో కూడా అసలు మీకు ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు అయితే అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలాగా అంటే ఒకరితోటి ఒక కష్టం పంచుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. మీ గురించి ఎవరైనా పట్టించుకుంటే బాగుండని ఫీల్ అవుతున్నారు. మీకు ఎంత ఏజ్ వచ్చినా సరే ఇంకా చిన్నపిల్లలాగా మారిపోతున్నారండి. అంటే ఒక రకంగా దుఃఖాన్ని క్యారీ చేస్తున్నారనమాట, మోస్తూనే ఉన్నారు. ఒకవేళ మీరు ఎంత ఆస్తున్నా, ఎంత మంచి జాబ్లో ఉన్నా, ఎంత పెద్ద బిజినెస్ చేసినా మీ దృష్టిలో మీరు చిన్నపిల్లలు. అండ్ ఒక ప్రేమ అన్నది కోరుకుంటున్నారు. మీ గాయాలు మాన్పించే ఒక పర్సన్ మీతో మాట్లాడితే చాలు, మీ బాధలు కష్టాలు గురించి అర్థం చేసుకుంటే చాలు అన్న ఫీలింగ్లో మీరున్నారు. మీకు ఇంకా ఏంటంటే ఈ పర్సన్ మీరు బాధపడాలని అయితే కోరుకుంటున్నారండి. బాధపడడమే కాదు, గత జ్ఞాపకాలని వీళ్ళని వెంటాడి బాధ పెడుతూనే ఉన్నాయి. అండ్ వాళ్ళు హీల్ అవ్వాలన్నా మీరే కారణం అవుతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు మిమ్మల్ని ఏడిపించారండి. ఏడిపించినప్పుడు అంతకన్నా ఘోరంగా ఏడుస్తున్నారు. అండ్ ఇప్పుడు మీతో మాట్లాడితేనే ఎవరు అర్థం చేసుకున్న వాళ్ళు మీరే అర్థం చేసుకుంటారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదిగోండి, ఈ పర్సన్కి ఇప్పుడు జ్ఞానోదయం కూడా ఉంది. నైస్ అండి. టెంపరెన్స్ ఎనర్జీ కూడా వచ్చింది. అంటే సుఖం దుఃఖం లేని లైఫ్, అడ్జస్ట్ అవ్వాలా, కాంప్రమైజ్ అవ్వాలా, లైఫ్ దూరంగా పారిపోవాలనుకుంటున్నారు. కానీ ఏడుస్తున్నారు, లైఫ్ని పట్టుకోలేరు, వదలలేరు. ఒకటి కావాలంటే ఒకరు వదిలేసుకోవాలి. దుఃఖం ఎలా క్యారీ చేస్తున్నారో బాధ్యతలు కూడా అలానే మోస్తున్నారు. అందుకే ఈ పర్సన్ మీ విషయంలోని రిగ్రెట్ ఫీల్ అవ్వాలన్నా అండ్ మీతోటి గతం గురించి సపరేషన్, మీరు సపరేషన్లో ఉన్నారండి. ఈ సపరేషన్లో మీకు ఒక క్లారిటీ కావాలని అయితే అనుకుంటున్నారు. మీకు ఈ రూన్ ఎనర్జీ అనేది ఇస్తాను, మీకు ఇంకో క్లారిటీ అయితే ఇస్తాను. ఇది కాదండి కార్డ్స్, ఇదిగోండి చూసారు కదా, ఇది కార్డ్స్ రెండు ఉన్నాయి, ఒకటి ఉన్నాయి, అర్థం అవట్లా. ఇదండి. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా చాలా ఇచ్చేశారు, కానీ మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ హీల్ అవటానికి కారణం కూడా మీరే అవుతున్నారు. అది విషయం. దీనికి క్లారిఫికేషన్ కూడా తీస్తాను. జరిగేది ఏంటి యూనివర్స్, జరిగే సంఘటనలు ఏంటి? మెడిటేషన్. ఓకే, ఎస్ అండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారంట. ఫస్ట్ మీరు ఎంత క్లారిటీగా ఉంటారో మీ పర్సన్ నుండి కూడా క్లారిటీ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది సోల్మేట్ కనెక్షన్. 16 కానీ 23 తారీఖు కానీ మీకు ఏదో సంథింగ్ ఏదో జరుగుతుందండి, తెలుసుకోబోతున్నారు. ఈ రెండో కార్డుకి అయితే 16 కానీ 23 కానీ. అండ్ 3 energies card clarification. Twin twice, think twice. అంటే ఈ పర్సన్ ఆలోచించుకుంటున్నారండి, మాట్లాడాలా వద్దా. ఇప్పుడు వాళ్ళు ఎనర్జీ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు, వాళ్ళే చెడ్డవాళ్ళు అయిపోయారు మీ దృష్టిలో అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. మీకు మే మంత్లో ఈ పర్సన్ గురించి ఒక విషయం తెలుస్తుందండి. మీరు బాధపడేది ఉంటుంది, అండ్ వాళ్ళు కూడా ఇలా బాధపడుతున్నారని కూడా మీరు వాళ్ళు బాధపడుతున్నారని మీరు ఎంతకన్నా బాధపడతారు. అలాంటి రోజు వాళ్ళకు వచ్చింది. వాళ్ళ బాధలు మీరు మే మంత్లో తెలుసుకోబోతున్నారనమాట. ఇది ఇక్కడ మీకు ఇక్కడ సైకిల్ ఎనర్జీ ఎందుకు ఇస్తున్నానంటే, ఇవి డ్రా చేస్తే మీరు ఈ పర్సన్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. మరి మీరు ఏం ఎంచుకున్నారో ఈ 1 2 3 వాటిలో ఇదైతే మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి.
ఫస్ట్ కార్డ్ అయితే చూద్దాం. ఈ కార్డ్స్ అయితే ఇలా వచ్చాయి. ఇది యూనియన్ ఇది. ఓకే, ఇది చూసారా, ఇక్కడ యూనియన్ కూడా వచ్చేసింది ఫస్ట్. ఓకే, ఇలా వస్తుంది. 1 2 3 4 5 6 7. ఫస్ట్ ఏమొచ్చింది అది. ఈ 4 1 + 4 అయిపోతుందండి. ఇక్కడ ఎంత వచ్చింది? 19. ఓకే, అది విషయం. మీకేం చెప్పాను, ఇంకా 20 రోజులు అన్నాను కదా, ఇదిగోండి 19 వచ్చింది. ఈ ఒక్క రోజుతో స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది 20 డేస్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇది వర్క్ అయ్యేది 19 రోజుల్లోపు మీకు వచ్చేస్తుంది అనమాట. ఇది అర్థమవుతుంది కదా. ఇది ఫస్ట్ కార్డుది. స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఇదేమీ వేసుకోక్కర్లేదండి, మీకు ఇక్కడ క్యాల్కులేషన్స్గా చేసి చూపిస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా. అది ఇది. నెక్స్ట్ రెండవ ఎనర్జీస్ కార్డు మీకు లాస్ట్లో చూపిస్తానండి, స్క్రీన్ షాట్ చేసుకుంది కానీ. ఇది రెండవది. ఇది ఒక న్యూ బిగినింగ్లా కూడా వస్తుంది. ఇదిగోండి, మీకు ఎలా కనిపిస్తే అలా ఉంటాయి. 1 2 3 4 5 6. ఓకే, ఇది 6 8 6 6 లవ్ సంబంధించిందనమాట. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఇక్కడ ఈ న్యూ బిగినింగ్ అనేది ఎలా ఉంటుంది అంటే మీకు జూన్ జూలై ఆ టైంలో విడిపోయిన వాళ్ళు కానీ, సెప్టెంబర్లో సంబంధించిన విడిపోయిన వాళ్ళు కానీ ఇప్పుడు కలుసుకోబోతున్నారండి. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అర్థమవుతుంది కదా? ఇదిగోండి, ఇది కూడా 20 రోజుల్లో మీకు వచ్చేస్తుంది దీనికి సంబంధించి రిజల్ట్. అర్థమైంది కదండి? ఇది న్యూ బిగినింగ్ లెక్క వస్తుందన్నమాట. ఇది రెండవది. నెక్స్ట్ మూడవది చెప్తాను. ఇది మూడవదండి. అర్థమవుతుంది కదా? ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా స్టక్ చేశారు. లేనిపోని స్టోరీలు చెప్పి మీ మానాన్ని మీరు బ్రతుకుతుంటే మీ జీవితంలో వచ్చి మీ జీవితం నాశనం చేసి వేస్ట్ చేశారు. ఇది కర్మకు సంబంధించి ఇక్కడికి వచ్చేసింది చూసారా? ఇది కర్మ అనేది ఎలా ఉంటుంది అంటే ఏదైతే చేశారో అదే తిరిగి వస్తుంది. మీ లైఫ్లో మీకు పాజిటివ్గా ఉంటే ఈ పర్సన్ లైఫ్లో ఇలా ఉంది చూసారు కదా, వచ్చింది కదా ఒతిల్లా.
ఇది చూసారు కదా, ఇది మీ ఉసురు వీళ్ళకి వారసత్వం కూడా వచ్చేస్తుందండి. ఒక శాపం కింద కూడా మారిపోద్ది. అంత నష్టం చేశారు మీ లైఫ్లో. ఇది కర్మ అనేది వచ్చేసింది మీకు, అర్థమవుతుంది కదా. 1 2 3 4 5. ఇది ఈ 9 గ్రహాలు అనేది కాంబినేషన్స్ తోటి మీ జీవితం మారుతుంది, వాళ్ళ జీవితం ఒకవేళ అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇది పిచ్చి గీతల్లా మీకు అనిపించినా సరే మీకు ఇక్కడ అద్దాలు అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఓతిల్లా అటు ఇటు వచ్చింది. ఇది మీరు చేసిన పాపం మీ వారసుల వరకు వెళ్తుందండి, వీళ్ళు చేసిన పాపం వీళ్ళ వారసుల వరకు వెళ్తుంది. ఇదిగోండి, ఇదంతా కర్మబంధం అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది కర్మ. ఓకే, ఇది ఈ 9 అన్నది ఈ ఇయర్లో ఈ పర్సన్కి మీ విలువ తెలిసేలాగా చేస్తుందనమాట. ఇక్కడ 3 అన్నది వచ్చింది కదా, ఇలా డైలీ 3 టైమ్స్ అయితే చేయాలండి. అది ఈ 3, ఈ 3, 6, 9, 15, 6. ఇది జీవితంలో ఒక రకంగా ఈ పర్సన్ మీతో ఎఫైర్స్ పెట్టుకోవడం కానీ, అండ్ మీతోటి స్వచ్ఛమైన బంధం ఉండి వేరే వారితో ఎఫైర్స్ పెట్టుకోవడం కానీ, ఇప్పుడు లైఫ్ అనేది మీది కాదని నష్టపోయింది, వాళ్ళదే నష్టపోతున్నారు. మీకు ఇక్కడ అబాండెన్స్ వస్తుంది, వాళ్ళకి డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, వీళ్ళు ఇప్పుడు మీకు అర్థంగా చెప్పాలంటే ఇది క్రియేట్ చేసింది అయితే కాదు, మీ కళ్ళ ఎదురుగానే నేను ఇక్కడ రూల్స్ తోటి గీసి ఇచ్చానమాట. ఇప్పుడు మీరు లైఫ్లో ఇలా ఎదుగుతారు, కానీ వీళ్ళు చూడండి ఎక్కడి నుంచి ఇలా కిందకు వస్తున్నారు. ఇది మీ లైఫ్లో ఇలా వెళుతున్నారు, వీళ్ళు ఎలా వచ్చారో కిందకి ఇలా వస్తున్నారు, డౌన్ఫాల్. ఇది 3 ఎనర్జీ అండి. ఇది కూడా మీరు లైఫ్లో బాగుండాలి అండ్ మీ లైఫ్ మారాలి, అబండెన్స్ ఉండాలి అంటే ఇది గీయాలి. అండ్ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి కర్మ అనేది తగులుతుంది. ఇది ఈ ఎనర్జీ ఏంటంటే మీరు మీ జీవితం అయితే నష్టపోయారండి. ఒక శాపం కాదు, ఒక కోపంతో మాట్లాడడం కాదు, ఒక నాశనం అవ్వాలని అయితే కాదు. ఇది కర్మ అన్నది మీ వైపు వచ్చింది అంటే మీ పాజిటివ్ మీ వైపు మీకు పాజిటివ్గా ఉంది, వాళ్ళ వైపు నెగిటివ్గా వచ్చింది. ఊతిల్లా అన్నది అర్థమవుతుంది కదా. ఇది మీరు మిమ్మల్ని అయితే అవకాశంగా వాడుకున్నారండి. ఆ అవకాశం వాడుకున్న వాళ్ళు ఇలాగా వాళ్ళ కర్మ అన్నది తగులుతుంది. ఇది ఫస్ట్, ఇది రెండవది. స్క్రీన్ షాట్ చేసుకోండి. నేను మళ్ళీ ఇది ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను అనమాట, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది కదా. ఇన్స్టాలో పోస్ట్ చేస్తానండి ఈ డ్రా అన్నది, మీకు ఈజీగా ఉంటుంది. ఇది 21 డేస్ ఇలా చేస్తే మీకు తెలిసిపోతుందండి. రెండో రోజు నుంచే మీకు స్టార్ట్ అవుతుంది ఎనర్జీ. అది విషయం. మీ ఎనర్జీస్ బట్టే ఉంటుందండి ఇవి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఇక్కడ మీరు ఏ ఎనర్జీస్ కార్డ్ అయితే ఎంచుకున్నారో ఆ ఎనర్జీస్ సరైన సమాధానాలే వచ్చాయనుకుంటున్నాను. మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చానండి. అండ్ అలానే ఈ సిగిల్ ఎనర్జీస్ అనేవి మీరు నమ్మకంతో చేస్తారో సరదాగా గీస్తారో అది మీ ఇష్టం. వీటికి మీరు నచ్చాలి అండ్ మీరు చేసిన పని ఇవి మీరు చేపించుకునేలాగా అనిపించాలి. అంటే ఇప్పుడు ఒక పని మీరు అప్పచెప్పారు, కానీ అక్కడ మీరు చెప్పిన మాట చెప్పినట్టే జరగాలంటే ఈ ఎనర్జీస్ కార్డ్స్కి మీరు నచ్చాలండి. సో ఇది మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఇంకా మంచి మంచి కంటెంట్స్ క్లారిటీగా క్లియర్గా మీకు నచ్చేలాగా జరిగేలాగా ఎనర్జీస్ తోటి రీడింగ్ మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తానండి. Thank you so much. ఇవేనే కాదు, ఇంకా కెరీర్ గురించి, బిజినెస్ గురించి, ఏదైనా ప్రాబ్లంలో నుంచి బయటపడడానికి సిగిల్ ఎనర్జీ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండిపోతాయి. Thank you so much. Thank you to all. Bye అండి.